అందరికీ శనార్థుల్లో ఇక మరి ఇవాళ జబర్దస్త్ వార్తలల్లో దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ పూస గుచ్చినట్టుగా తోసి పోకుండా పట్టుకొచ్చినా మరి ఆలస్యం ఎందుకురా? ఇక చూద్దాం పరి, తలకాయ వార్తలు ఏదో వాసుకుందాం పరి. ఫోన్ చూడకపోతే బతకలేరట. మరో తెలంగాణ సీఎం కాబోతున్నది ఎవరు? కాంగ్రెస్ లోకి మంత్రి మల్లారెడ్డి. నువ్వే నువ్వే అంటూ నా ప్రాణం పదే పదే పిలిచే ఈ గానం. ఓ పోను పోను పోను, నువ్వు లేకపోతే నేను ఉండలేను పోను, ఒకవేళ నిన్ను ఇడిచిపోతే మాత్రం నేను సచ్చిన సమానమే పోను అని గీ తారీఖున ఫోను మీద ఉందుల్లా ఇలా కాయుష్ పాడుపడా. ఇక చూడుర్రి ఎట్లా ఉందో భాగవతం, ఓ వాడి మంచిది.
ఊరి మీద మబ్బు కురవక మానదు అన్నట్టు జేబులున్న ఫోను కెలియకపోతే పానం కుదుటపడదు అనేది ఇప్పుడు అక్షరాల సత్యమైందుర్రా లోకం వెలుపున. కట్టుకున్న మొగని కడకు నూకి ఫోనుకు దాసోహం అయ్యి చరిత్ర సృష్టిస్తురు నేటి తరం ఆడోళ్ళు. ఆకిలుకి ముగ్గులు పెట్టే కానించి, వంట వండే కానించి, సంసారం చేసేదాకా ఆఖరికి బాసన్లు తోముతుంటే కూడా ఇగో ఈ రకంగా ఫోన్లనే మూతి పెట్టి కంటి రెప్ప కొట్టకుండా ఫోను మీదనే ధ్యాస పెట్టి ఇగో గిట్ల అబ్బా కట్టుకున్నోనికి స్వచ్ఛమైన ప్రేమ పంచలేకపోతున్నాడు ఈ ఆడోళ్ళు చల్లగుండా. పోను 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 నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా ఇగో గీ రకంగా తిప్పుకుందుల్లా ఈ మాయల పోను ఆడోళ్ళను. ఇక మరి రేపు రేపు ఇంకా ఏం జరగబోతుందో ఏమో ఈ కలియుగంలో ఈ పోనుతోటి పో.
ఓ లకమా, మాజీ మంత్రి మల్లారెడ్డి కేసీరావును మోసం చేసి ఓ కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతున్నట రేపో మాపో. ఎట్లా ఉంది చూడు తెలంగాణ రాజకీయం.
నేను భూమి మీద మనశ్శాంతితో బతకాలంటే, నేను కబ్జా పెట్టిన భూములను కాపాడుకోవాలంటే, నా బంగుళాలు పదిలంగా ఉండాలంటే నేను తప్పకుండా కాంగ్రెస్ సర్కారులో కలవాల్సిందే అని కలవరిస్తున్నాడనుల్లా పాపము మాజీ మంత్రి మల్లారెడ్డి. నిద్రలో కూడా రేవంతు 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 అని చెమటలు పట్టంగా అరుస్తా ఉండాట. ఓ అమ్మా. ఇక ఈ మధ్యకాలంలో భూ వివాదాలలో వార్తలతో ఇక ఈ మధ్యకాలంలో భూ వివాదాలతోటి వార్తల్లో నిలుస్తున్న మల్లారెడ్డికి కాంగ్రెస్లో కలుపుకోకపోతే సావే దిక్కాటనుల్లా చూడాల మరి. ఆనాడు కేసీరావు బిర్రు చూసుకొని రేవంత్ మీదకి సాలే గూట్లే దొంగ అని తొడగొట్టి సవాలు విసిరిన మల్లారెడ్డి ఇక మరి ఇప్పుడు సీఎం రేవంత్ చేరదీస్తాడా లేకపోతే చీదరిస్తాడా అని గుసగుస పెట్టుకుంటున్నారటనుల్లా నిన్నయాల తెలంగాణ జనాలు. చూడాలా మరి ఏం జరుగుతుందో.
ఓ అమ్మా, తెలంగాణకు రేపో మాపో కొత్త సీఎం రాబోతున్నాడనులో. అయితే కాంగ్రెస్ కట్టకోలాటంలో మళ్ళీ ఏం జరుగుతుందో ఏం కథో అని నేను దండం పెట్టి గుడ్లప్పగచ్చి చూస్తుర్రా. నిజమే నాటనుల్లా? ఇక చూడుర్రి
ఏమి జరుగుతున్నది తెలంగాణ కాంగ్రెసు లోపల? మీద మీద మాట్లాడే ఏమున్నది నాయకుల మనసుల? మీద మీద మాట్లాడే ఏముంది లీడర్ల మనసుల? సత్తా చూపించడానికి ఉత్తములేసిండాట, సీఎం పదవి కోసము పైరవి చేస్తుండాట. సత్తా చూపించడానికి ఉత్తములేసిండాట, సీఎం పదవి కోసము పైరవి చేస్తుండాట. యూ ట్యాక్సులు వసూలు చేసి ఢిల్లీకి పంపుతుండాట. రాహుల్ గాంధీకేమో ఆశలు చూపుతుండాట. మొన్న మొన్న 500 కోట్లు చేతులు మారినాయట. అండ్లకెళ్ళి 100 కోట్లు ఉత్తము ఢిల్లీకి పంపెనాట. మొన్న మొన్న 500 కోట్లు చేతులు మారేనాట. అండ్లకెళ్ళి 100 కోట్లు ఉత్తము ఢిల్లీకి పంపెనాట. సీఎం రేసులో తాను ఉన్ననని చెప్పుకొస్తుండాట. సీఎం రేసులో తాను ఉన్ననని చెప్పుకొస్తుండాట. అందుకే డబ్బులు పంచుతున్నానని అంటుండాట. బీజేఎల్పీ నేత మహేశ్వర రెడ్డి మనసులోని మాటను ఇప్పి చెప్పి బయట పెట్టే. చూసిరా కథ. ఇక లోపడంగా కాంగ్రెస్ రాజకీయంలో ఈ రకంగా నడుస్తుందట నువ్వు. ఇక రేపో మాపో తెలంగాణకు కాబోయే సీఎంను నేనే అన్నట్టుగా లోపటంగా గీ కథ నడిపిస్తుండట వాయ్య మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చూడాల మరి రేపు రేపు ఏం జరగబోతుందో తెలంగాణలో.
హా అమ్మా, ఫలానా ఇల్లిగాడు పుల్లిగాడు మల్లిగాడు అచ్చిగాడు మనకు ఓటేలే కదరా, మన పార్టీని వాళ్ళు దేక్తలేరు. వాళ్ళను ఏం చేయాలనో ఎట్ట చేయాలనో ఎక్కడ ఇరికియాలనో అక్కడ ఇరికిచ్చి బందోబస్తు చేద్దాం, అంతేనా? ఇక చూద్దాం వా తడాకెంత చూద్దామని ఇక ఇట్లా అనుకుంటారు కదా ఊర్లో పోయి కోళ్ళాగలు. ఇక అచ్చు గుజ్జునట్టు గదే తారీఖున జరిగిందిలా. ఇక చూడు ఎట్లా ఉందో.
ఏం రా సొంజంగా మా పార్టీకి ఓటయ్యవా, నీ అంతు చూస్తారా, నిన్ను ఏడ ఇరికియాలనో ఆడ ఇరికించి నీకు 7 జర్ల నీళ్లు దాపియకపోతే నా పేరు మార్చుకుంటారా, నేను అనుకున్న పని చేయకపోతే నేను మా అయ్యకే పుట్టలేదురా అని ఇగో ఈ రకంగా గిసవంటి మాటలు ఊర్లల్లో మాట్లాడుతుంటే ఇన్నోళ్ళం కదా. ఇక అచ్చం గదే కథ నడిచిందుల్లా గీ ఊళ్ళే. కొల్లాపూరు 1వ వార్డు ఎన్నికల్లో తనకు సపోర్ట్ చేయలేదని, తనకు మెజార్టీ రాకపోవడానికి కారణం నువ్వే అని ఇక ఈ రకంగా గిచ్చి పంచాయతీ పెట్టుకొని జూపల్లి అనుచరుడు గీ రకంగా అధికారంలోకి వచ్చినాక ఫాస్టర్ నరసింహ ఇంటిని బుల్డోజర్ బండితో కూలనూకి రచ్చ రచ్చ చేసి పాడు చేసిండటనుల్లా. ఇక చూస్తుర్రా ఎంత కచ్చకు దిగిర్రో. ఊటు ఊటు చల్లకుండా ఊటు వేయకపోతే ఏడికొచ్చిందో చూడుర్రి కథ. దండం పెడితే. లోకం మీద అడుగడుగున మోసగాళ్ళు, దగుల్బాజీగాళ్ళు ఎక్కువైపోయి పని చేతగాని బట్టెవాజుగాళ్ళు, పని దొంగలు దొంగతనాలకు ఒడిగట్టి షెడ్డీ గ్యాంగు తరహాలో చుడీదార్ దొంగలు మోపై ఇగో గీ రకంగా ఎవరున్నారు ఎవరు లేరని కనిపెట్టి ఇండ్లల్లో జొరబడి ఉన్న కాడికి దోసుకపోతురాడనుల్లా. ఓ జనాలు పైలములో ఇక చూడురి కథ ఎట్ట ఉందో. తీర్థయాత్రలకని పండుగ పబ్బాలకని పోయే ఓ జనాలు ఇగో గీ కథ చూసి జర ఇప్పటికైనా సోయి తెచ్చుకోర్రి. ఎస్ఆర్ నగర్లో ఆకృతి ఆర్కేడ్ అపార్ట్మెంట్లో వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఇంట్లో చుడీదార్ దొంగలు జొరబడి 4 తులాల బంగారము, 1,00,000 నగదు, ల్యాప్టాప్ తీసుకొని మాపోయిరటనుల్లా. ఈ దొంగలు పాడుబడా. చూసిర్రా ఇంకా రేపు రేపు ఏం కథో, ఇంకా ఎన్ని ఇళ్ళలో దొరబడతారు ఏం కథో అని భయం భయంతో వణికిపోతున్నారనుల్లా పబ్లిక్. జర ఇప్పటికైనా పబ్లిక్ జాగ్రత్తగా ఉండాలని mana telangana TV కోరుకుంటుందిలా.
ఇక ఎందుకో ఏమో కానీ పాడైపోను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రియల్ ఎస్టేటు భూముల దందా మొత్తం చల్లగా అయిపోయింది అటనుల్లా. మరి ఎట్లా ఏంది ఏం కథ అంటే ఇక మరి వాళ్ళ మొఖాన హౌస్ లేక ఇక మరి భూములు ఏ రకంగా వాటికి రెక్కలు వస్తాయి, ఎట్లా ఏంది, ఎట్లా అమ్మియాలి, ఎట్లా కొనియాలని వామ్మో ఫ్లెక్సీలు కట్టి రోడ్ల మీద పెట్టిరట. తతంగం బాగానే ఉంది చూడురి.
రావయ్య రావయ్యా మా వెంచరు చూడు బంగారమయ్యా, రావయ్య రావయ్యా మా వెంచరు చూడు బంగారమయ్యా, ప్లాటు బుక్కు చేసుకో బ్యాంకాకు ప్యాకేజీ అందుకో, ప్లాటు బుక్కు చేసుకో బ్యాంకాకు ప్యాకేజీ అందుకో, ఈ ఫ్లెక్సీని కళ్ళ చూసిపో నీ కోరికను నెరవేర్చుకో, ఈ ఫ్లెక్సీని కళ్ళ చూసిపో నీ కోరికను నెరవేర్చుకో. ఇగో ఈ రకంగా రియల్ ఎస్టేట్ ఆఫీసుల చుట్టూ రద్దీగా ఉండే రోడ్ల మీద గిట్ట ఫ్లెక్సీలు కట్టి కస్టమర్ల చూపును మళ్లించుకొని భూముల బేరం సురువు చేసిరడనులు కొంతమంది మూతవార్లు. ఇక చూడు ఎట్లా ఉందో. ఇక రియల్ ఎస్టేట్ మార్కెట్ ధరలు రోజు రోజుకు దిగజారుతుంటే వెంచరు చేసి దివాలా తీసేటోళ్ళు ఇగో గిట్ల ఫ్లెక్సీలు కొట్టించి ఆఫర్లు పెట్టి కస్టమర్లకు కనువిందు చేసుకుంటా వచ్చిపోయే ప్రయాణికుల మనసు మలుపుకుంటున్నాడనుల్లా వెంచరు నిర్వాహకులు.
అసలు ఎవర్రా నన్ను గిట్ల తయారు చేసింది? ఇంతకు నేను నేనేనా? అరే నీ అవ్వ ఏదో అనుకుంటే ఏమో అయినట్టు, అరే ఊరిన పుండు మీద ఉప్పుకారం చల్లినట్టు నాకు నేను నా ముఖం చూసుకుంటే శివ్వర కొడుతుంది నీ అవ్వ అన్నట్టుగా ఉందట కథ. ఓ కోతి చేసావు. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
కోతిని నేను కోతిని, కొంటె చేతలకు నేను చిరునామని. కోతిని నేను కోతిని, కొంటె చేతలకు నేను చిరునామని. నేను కోతిని తిక్కడ పక్కడ చేసేటి జాతిని. నేను కోతిని తిక్కడ పక్కడ చేసేటి జాతిని. ఊరు ముందరి చేను కాకుల పాలు, నా ముందు ఎవరున్నా నవ్వుల పాలు. ఊరు ముందరి చేను కాకుల పాలు, నా ముందు ఎవరున్నా నవ్వుల పాలు. ఎందుకో నాకు ఈ రూపు ఇచ్చాడు దేవుడు, పుట్టుకతోటి నాకు ఈ గుణము ఇచ్చాడు దేవుడు. అందుకే నా వృత్తిని నేను సాగిస్తున్నాను, ఈ బండిని నేను మూత మోగిస్తున్నాను. <laughs> ఇక చూడు కోతి భాగవతం ఎట్ట ఉందో. కోతికి కొబ్బరి చిప్ప దొరికితే గోగానాక అన్నట్టు చూసినారుల్లా. కోతికి బండి దొరికినందుకు బైకు ఒయ్యలు వదలగొడుతుందుల్లా. మొత్తానికి అమ్మ కోపము పిల్లగాని మీద చూపించినట్టు కోతి కోపము బండి మీద చూపించినందుకు ఇక ఇది వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అందరు కడుపుబ్బ నవ్వుతుర్రుల్లా లోకమంతా.
ఇక ఇన్నొద్దులు తిరుపతి పోవాలంటే అబ్బా తిరుపతిలో ఏడుకొండల వెంకన్న స్వామిని ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలని గంపడి ఆశతోటి ఎదురు చూసేది. కానీ ఇప్పుడు వామ్మో తిరుపతి పోవాలంటే ఒక పక్క పిక్క జరుగుతుందట. ఎందుకని ఏంది ఏం కథ అంటే మరి చూడు ఎందుకో.
ఏడు కొండల వాడా మా గుండెలో నిండిన వాడా, నీ నామము పీల్చుకుంటూ నిన్ను చేరితిమి, నీ రూపం తలుచుకుంటూ నీకు మొక్కితిమి.
ఓ మొన్నటిదాకా గీ రకంగా తిరుపతి ఎంకన్నను కొలుచుకుంటూ వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం పొందిన భక్తులు ఇక ఇప్పుడు ఏడుకొండల ఎంకన్నా నీ కాడికి వస్తే భయం భయం, పుట్టెడు పిగరతోటి మేము అల్లాడుతున్నాం నిజం నిజం, నీ దరి చేరాలంటే గుండెకాడ దడదడ పుడుతుంది స్వామి, నిన్ను చూడ గడప దాటితే మాకు చెమటలు పడుతున్నాయి స్వామి. ఇక మరి గీ రకంగా ఏడుకొండల ఎంకన్న కాడికి పోయే భక్తులు గీ రాగం ఎందుకు ఎత్తుకుంటుర్రంటే ఎంకన్న చుట్టూతా చిరుత పులులు కూతలు పెడుతున్నాయి అడనుల్లా. అందుకే జనాలు ఎంకన్న కాడికి పోవాలంటే గజ్జన వణుకుతున్నారు అడనుళ్ళు. ఓ జనాలు మరి పైలం చూసుకొని పోరి, అక్కడ చిరుత పులులు మరి సంచరిస్తున్నాయట, షెడో పడో మరి మీద పడగలను ఆయనతో పానాలకే ముప్పు అవుతుంది, జర కనిపెట్టుకొని పోరి ఎంకన్న కాడికి. ఏమంటున్నావు?
ఎటున్నా ఇలా మన jabardasthvarthalu ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాడకొస్తే బిడ్డలారా, అంతవరకు దాకా మాత్రం మానక మరవక చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.